రెండవ రోజు బ్రహ్మచారిణి అమ్మవారు. బ్రహ్మచారిణి అమ్మవారి గురించి ఈరోజు మనం తెలుసుకుందాం. దేవీ నవరాత్రుల్లో రెండవ రోజు అయినది బ్రహ్మచారిణి అమ్మవారిని పూజిస్తారు. బ్రహ్మచారిణి దుర్గాదేవి. దుర్గాదేవి అవతారాల్లో రెండవ అవతారమే ఈ బ్రహ్మచారిణి దుర్గా. గురువు వద్ద బ్రహ్మచారి ఆశ్రమంలో తోటి విద్యార్థులతో ఉండే అమ్మవారి అవతారం ఇది. నవదుర్గాలలో రెండవ అవతారమైన బ్రహ్మచారిణి దుర్గాదేవిని నవరాత్రుల్లో రెండవ రోజున పూజిస్తారు. తెల్లని చీర దాల్చి కుడి చేతిలో జపమాల, ఎడమ చేతిలో కమండలంతో ఉంటుంది బ్రహ్మచారిణీ దేవి. పురాణ గాథ. పురాణాల ప్రకారం పార్వతీదేవి శివుణ్ణి వివాహం చేసుకోవాలని కోరుకుంది. ఆమె తల్లిదండ్రులైన మేనకా హిమవంతులు అది దుర్ఘటమైన కోరిక అని చెప్పినా ఆమె పట్టుదలతో శివుని కోసం తపస్సు చేసింది. తారకాసురుడనే రాక్షసుడు శివ సంతానం చేతిలో తప్ప ఇంకెవరి చేతిలో చనిపోకుండా వరం పొందుతాడు. సతీదేవి వియోగంలో ఉన్న శివుడు తిరిగి వివాహం చేసుకోడని, ఆయనకు సంతానం కలిగే అవకాశమే లేదని, కాబట్టి ఆ రాక్షసుడు అలా వరం కోరుకున్నాడు. కానీ భవానీ పార్వతీదేవిగా జన్మెత్తి శివుని కోసం తపస్సు చేస్తుందని ముందే తెలిసిన దేవతలు పార్వతీదేవిపై శివుడికి ఎలా అయినా ప్రేమ కలిగేలా చేయమని మన్మధుణ్ణి కోరుతారు. శివునిపై పూలబాణం వేసిన మన్మధుణ్ణి దగ్ధం చేస్తాడు శివుడు. నిరాశ చెందిన పార్వతి శివునిలాగానే ఉండేందుకు బ్రహ్మచారిణి అయ్యి తపస్సు చేస్తూ ఉంటుంది. అలా బ్రహ్మచారిణి అవతారంలో ఘోర తపస్సు చేస్తుంది అమ్మవారు. ఈ విధంగా సన్యాసిని అయి తిరుగుతూ తన సేవ చేస్తున్న పార్వతి పట్ల అనురాగం పెంచుకుంటాడు శివుడు. కానీ సతీదేవి తప్ప ఇంకెవరూ తన భార్య కాలేరని భావించిన శివుడు తన గురించి తానే పార్వతీదేవికి తప్పుగా చెప్తాడు. తాను దొంగ సన్యాసిని అంటూ స్వనింద చేసుకుంటాడు. కానీ పార్వతీదేవి ఆ మాటలను నమ్మకుండా తన తపస్సు తీవ్రతరం చేస్తుంది. చివరకు శివుని పట్టుదలపై పార్వతి ప్రేమ గెలవడంతో ఆమెను వివాహం చేసుకోవడానికి అంగీకరిస్తాడు. కింద ఇస్తున్న ధ్యాన శ్లోకం అమ్మవారికి సంబంధించింది. ఈరోజు రెండవ రోజు కాబట్టి ఆ ధ్యాన శ్లోకం చదవడం వలన మనకి మంచి జరుగుతుంది.